మనసును మనం ఏదో ఒక దానికి కట్టిపడి ఉండేలా చేయకపోతే మనసు తనకైన ఆలోచనలు ఇస్తూ మనల్ని ఎప్పటికప్పుడు డైవర్ట్ చేస్తుంది. సో మనసు ఇచ్చే ఆలోచనలు నీకు తెలుసు కదా, రకరకాల వేస్లో అది ఓపెన్ అవుతూనే ఉంటుంది అనునిత్యం 24 hours a day. కలలో కూడా మనం ఊహించనివి జరుగుతూ ఉంటాయి. ఈవెన్ మేల్కొన్నప్పుడు కూడా మనసు మనం ఊహించనివి మనకు ఆలోచన రూపంలో అందిస్తూనే ఉంటుంది. మనసు అంత పవర్ఫుల్. అందువల్ల మనం కూడా స్వేచ్ఛా జీవులమే. సో ఆ స్వేచ్ఛ వల్ల మనసు అందించే రకరకాల డైవర్షన్స్ వల్ల మనకు నచ్చినట్టు మనసు చూపించినట్టు రెండు రకాలుగా వెళ్ళిపోతూ ఉంటాం. సో ఇక్కడ ట్రైనింగ్ కావాల్సింది రెండు సెక్షన్స్లో కావాలి. ఒకటి మన స్వేచ్ఛను సరిగ్గా వాడుకోవడం, మన స్వేచ్ఛను సరైన పనికి మంచి పనికి వాడుకునేలా చేయడం ఫస్ట్ థింగ్ అయితే, మనసును మనకు నచ్చినట్టు పడుండేలా చేయడం రెండో పని. సో రెండు కూడా ట్రైనింగ్తో కూడుకున్న పనులే. సో ఊరికే నేను ఈరోజు నా కంట్రోల్లో నేను ఉన్నానంటే అది కుదరని పని. మీ స్వేచ్ఛను మీరు ఎలా వాడుకుంటున్నారు, ఎలా వాడుకోబోతున్నారు అనేది మీకు ఒక ప్లానింగ్, మీకు ఒక లక్ష్యం, మీకు ఒక గోల్ లేకపోతే మీ స్వేచ్ఛను మీరు దుర్వినియోగం చేసుకుంటారు. మనసును ఎప్పుడూ ఒక దాని మీదకి రిమెంబరెన్స్లో పెట్టకపోతే, ఒకే దానిని స్మరించుకుంటూ కంట్రోల్లో పెట్టకపోతే అనునిత్యం మనసు కూడా మిమ్మల్ని తనకు నచ్చిన దాంట్లో పెట్టేసుకుంటూ ఉంటుంది. అందువల్ల మనసును రెగ్యులేట్ చేయడం, స్వేచ్ఛను ఒక లక్ష్యం వైపు మళ్లించి ఉంచడం చాలా ముఖ్యమైన అంశాలు. This is what my feeling.